ఈ సందర్భంలో పెద్దలు వెంకటస్వామి గారిని తప్పకుండా మనం గుర్తు తెచ్చుకోవాలి ఒక కార్మిక నాయకుడిగా కార్మికులకే కాదు పేదవాడికి ఒక గూడు గూడు నీ నీడ ఉండాలని ఆలోచన చేసిన ప్రధానమైన వ్యక్తుల్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక దళిత నేతైనా పేదవాడికి ఒక నీడ ఉండాలని ఆ రోజు బస్తీలలో ఉంటున్న చాలామంది పేదవారికి నేను ఉన్నాను మీరు గుడిసెల్లో ఉన్నా కానీ మా ప్రభుత్వం ఉన్నప్పటికీ వారికి నేను అండగా ఉంటానని అందరికీ కూడా నీడ కల్పించిన మహనీయులు వెంకట వెంకటస్వామి గారు అదేవిధంగా అనేక సందర్భాల్లో ఈరోజు మేము చెప్పుకోవాలి సింగరేణి సంస్థ ఆ రోజు బిఎల్ఎఫ్ఆర్కి పోతా ఉన్న సందర్భంలో ఆ రోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారితో పాటు పెద్దలు వెంకటస్వామి గారు బిఐఎఫ్ఆర్ నుంచి కేంద్ర మంత్రివర్యులుగా ఉండివారు వారు లో పోకుండా సింగరేణి సంస్థను తిరిగి స్వయం ప్రతిపత్తి మీద నిలబెట్టే అవకాశం కల్పించి ఈరోజు సింగరేణి సంస్థ లాభంలో నడుస్తూ ఉందంటే పెద్దలు వెంకటస్వామి గారి పాత్రను ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది విధంగా ఎఫ్సీఐ కానీ అక్కడ ఉన్న ఎన్టీపీసీ స్థాపన గురించి కానీ వారు చేసిన కృషి ఈరోజు మనం గుర్తించుకోవాలి ఈ సందర్భంలో ఈరోజు రాష్ట్ర కార్మిక మంత్రిగా కానీ సివిల్ సప్లైస్ మంత్రి గాని కానీ కేంద్రంలో అనేక మరి శాఖలు నిర్వహించిన వారు పెద్దలు వెంకటస్వామి గారు మరి మా అందరికీ కూడా ఒక దార్శనికుడు ఒక రాజకీయంలో కూడా ఓపికతో వెలగాలని ఆ సందర్భంలో అనేక సందర్భాల్లో నేను యువకుడిగా ఒక శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్ని సందర్భాల్లో వారు ఇబ్బంది పెట్టిన పల్లా తిరిగి పిలిపించుకొని మాట్లాడి ఈ విధంగా మనం ముందుకు నడపాలి రాజకీయమని మరి ప్రేమతో అభిమానంతో ముందుకు నడిపించిన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు ఈరోజు ఈ వేదిక ద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దలు వివేక్ వినోద్ గారు కానీ పెద్దలు వివేక్ గారు కానీ మరి పెద్దలు వివేక్ గారు అదేవిధంగా వినోద్ గారు వెంకటస్వామి గారు ఆలోచన కాంగ్రెస్ పార్టీ క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే అన్ని సాధించాలని వారి ఆలోచన మెరుగు మళ్ళా తిరిగి ఒకటే ప్లాట్ఫామ్ మనం అందరం కూర్చుకోవడం చాలా సంతోషం మరి ఈరోజు మరొకసారి విద్యార్థిని విద్యార్థులకు ఎంతో కృషించి పనిచేస్తా ఉన్నా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ వారు ఏ లాభాన్ని ఆశించకుండా విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పియాలే బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారు అందరూ కూడా వారిలాగా వారి పిల్లల్లాగా చదివి పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడాలి మరి సమాజానికి ఉపయోగపడాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో నేను ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఒక లక్ష్యం పెట్టుకుని చదవండి ఇంతకుముందు వారు చెప్పారు ఒక కళను కనండి తప్పకుండా చేరువయ్యే దిశలో మేము ఈ ఈరోజు ధైర్యం చెప్తా ఉన్న మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ ఐ వి ఆల్ ద స్టూడెంట్స్ వెరీ బ్రైట్ ఫ్యూచర్ థ్యాంక్ యూ